హలో అండి. సో, ఇక్కడ నేను ఫేస్‌కి అయితే ఒకటి రాస్తాననమాట. ఇది రాయడం వల్ల మన స్కిన్ అయితే చాలా గ్లోయింగ్‌గా ఉంటుందండి. ఇది వీక్‌లో 2 టైమ్స్ రాస్తే చాలు, మన స్కిన్ చాలా గ్లోయింగ్‌గా ఉంటుందనమాట. ఏంటనుకున్నారా? పప్పాయ అండి. అంటే తెలుగులో బొబ్బాయి పండు అంటారు కదా! సో, బాగా పండిన బొబ్బాయి తీసుకొని ఇలా ఫేస్‌కి చిన్నది కట్ చేసుకొని ఫేస్‌కి ఇలా రాసుకోవాలనమాట. రాసుకుని ఒక 5 మినిట్స్ వాష్ చేసుకుంటే మన ఫేస్ భలే గ్లోయింగ్‌గా వస్తుంది. నేను లాస్ట్‌లో చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటనేసి. ఇక్కడైతే ఇంట్లో పనంతా అయిపోయింది. నైట్ రాసుకుంటున్నాననమాట. తెలిసిందేగా, చిన్నపిల్లలు ఉంటే మనకు అసలు టైం కుదరదనమాట. మన స్కిన్ కేర్‌కైనా సరే, దేనికైనా సరే మన నైటే టైం కుదురుతుంది కదా! సో, నేను కూడా ఏదైనా సరే నైటే చేసుకుంటాననమాట. అది నేను ఫేస్‌కి రాసుకొని ఫ్యాన్ కింద కూర్చున్నాననమాట. టీవీలో కొత్త మూవీ వస్తుంది. ఫుల్ కామెడీగా ఉంది. మూవీ నేమ్ గుర్తులేదు మనకి. ఎందుకంటే మనకి కామెడీగా ఉంటే చాలు, మూవీ నేమ్ కూడా గుర్తుండదుగా మనకి. ఆ సినిమా బాగుంది కదా! దాంట్లో ఈ డైలాగ్ బాగుందని గుర్తుంటుంది గానీ మూవీ నేమ్ మాత్రం గుర్తుండదనమాట. నాకైతే అసలు నిజంగా గుర్తుండదు మూవీ ఏంటని చెప్పేసి. మా పాప ఏం చేసిందంటే నేను ఫేస్‌కి రాసుకుని తెలియదనమాట దానికి. తను సడెన్‌గా వచ్చి తనని ముద్దు పెట్టుకుందనమాట నన్ను. ఇంకా మొత్తం లిప్స్‌కి అంటిపోయింది. సైడ్ బుక్ కూడా అంటిపోయింది దానికి. అప్పుడు చూపిస్తుందనమాట. ఏదో రాసుకున్నావు అని చెప్తుంది నాకింకా. నా పక్కకు కూడా రావట్లేదు తను. సో, ఇప్పుడైతే నా ఫేస్ అయితే 5 మినిట్స్ అయిపోయిందండి. మొత్తం డ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని చూపిస్తాను ఎలా ఉందండి అని చెప్పేసి. సో, మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఇంకా తెలుసుకుంటే కొత్తగా వచ్చే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్‌ని అండ్ లైక్ కూడా చేసి వెళ్ళిపోండి. మీరు కూడా లైక్ చేయండి. అండ్ నేను కూడా ఉంటాను మరి. Bye bye.